వెల్లుల్లి, గార్లిక్, దాని గురించి ఈరోజు మాట్లాడదాం. అంగం ఎలా గట్టిగా పడుతుంది, దాని వలన మనకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఎలా దూరం అవుతుంది, దాని వలన అది ఎట్లా వజ్రాయుధంలా మారుతుంది మనం చూద్దాము. ఈ వెల్లుల్లి తినే చాలా అంటే పద్ధతులు ఉంటాయి. వెల్లుల్లి ఎలా వాడాలో, వెల్లుల్లి ఇప్పుడు నేను తేనెతో మిక్స్ చేసి ఎలా వాడాలో దాని గురించి చూపిస్తాను. తేనెతో ఏం బెనిఫిట్, వెల్లుల్లితో ఏం బెనిఫిట్స్ చూద్దాము. వెల్లుల్లి గురించి మీకు తెలుసు, వెల్లుల్లిలో sixty five percent of water ఉంటుంది. ఎలుసిన్ అనే ఒక కార్బోహైడ్రేట్, ఎలుసిన్ అనే ఒక పదార్థం ఉంటుంది అందులో. అదేం చేస్తుందంటే మీ బ్లడ్ వెజల్స్ని చాలా వైడన్ చేస్తుంది. అక్కడ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏదైనా ఉంటే ఆ కొలెస్ట్రాల్ని తీసేస్తుంది. అక్కడ ఏదైనా హిండ్రెన్స్ ఉంటే ఏదైనా సరే అక్కడ నుంచి అంతా క్లియర్ చేస్తుంది అనమాట. రక్త ప్రసరణ మంచిగా అవుతుంది. వెల్లుల్లి ఏదైతే ఉంటాయో మీ అలవాటులో పెట్టుకోండి, అది చాలా మంచిది. ఇప్పుడు వెల్లుల్లిలో కంటెంట్స్ మనం చూస్తే water content sixty five percent ఉంటుంది. Sixty five percent water content, మిగతా అన్ని కార్బోహైడ్రేట్స్ ఉంటాయి అందులో. అలాగే బయోయాక్టివ్ అంటే కొంచెం గ్రాన్యులోసైట్స్ కంపౌండ్స్ ఉంటాయి. అలాగే ఎలినిన్ ఎలిన్ అనేది ఒక సబ్ ఒక అందులో ఒక ఇంగ్రీడియంట్ ఉంటుంది. స్పెషల్లీ ఈ మనం వాడింది అప్పటి నుంచి మనం మాట్లాడింది ఎలిసిన్ ఏదైతే ఉంటుందో అది మీ రక్తంలో బ్లాకేజెస్ అంటే మీ బ్లడ్ వెజల్స్ ఏవైతే ఉంటాయో అందులో బ్లాకేజెస్ ఉంటాయి. ఆ బ్లాకేజెస్ని తీసేస్తుంది. ఆ బ్లాకేజెస్ ఒకవేళ వెళ్ళిపోతే అంగంలో బ్లడ్ ఎయిట్ టైమ్స్ దూసుకెళ్తుంది అనమాట. బ్లడ్ పోయిన తర్వాత అక్కడ కార్పొరా కెవర్నోసా, అక్కడ కార్పొరా స్పాంజోసా ఏవైతే ఉంటాయో అవి బల్జ్ అయ్యి మంచిగా గట్టిగా గట్టితనం వస్తుంది. అయితే ఎప్పటికీ ఇది చాలా మంచిదే. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా వాడాలి దాని గురించి ఇప్పుడు చెప్తాను, మీరు చూడండి. ఇప్పుడు దీన్ని వాడే పద్ధతి చూడండి. ఇప్పుడు ఈ తేనె ఉంది. ఈ తేనెని మనం ఏం చేద్దామంటే ఇప్పుడు రోజు కొట్టి రెండు రెండు ఒకటి, దీని చాలా బిల్ట్ ఉంది, ఫుల్ గట్టిగా ఉంది, ఒకటే చాలు ఇది. దీంట్లో మనం ఏంటంటే తేనె, ఈ తేనె చూడండి, ఒక స్పూన్ తేనె వేయండి. ఇలా వన్ టీ స్పూన్ ఫుల్ తేనె వేసి మీరు దీన్ని నానబెట్టేయండి. దీన్ని మీరు నానబెట్టేసి అంటే రాత్రిపూట పెట్టేయండి. పెట్టేసి రాత్రంతా ఇది నానాలి. దాని తర్వాత పొద్దున పూట మీరు ఎప్పుడైతే లేస్తారో అప్పుడు ఆ వెల్లు వెల్లుల్లి అలాగే తినేయండి. ఇందులో ఏంటంటే మీకు తెలుసా, విటమిన్ బి సిక్స్ కూడా ఉంటుంది, విటమిన్ సి కూడా ఉంటుంది. మీ స్కిన్కు కూడా మంచిది, స్కిన్ కూడా గ్లో అవుతుంది. మీ ఫేస్ పైన ఏదైనా చిన్న చిన్న పింపుల్స్ అవన్నీ వస్తే అవి రావు. అంగంలో అంగం స్కిన్లో గ్లో వస్తుంది. ఆ అంగం స్కిన్ ఏదైతే ఉంటుందో అందులో కూడా ఒక రకమైన ఏమంటారు దాన్ని, టోనిసిటీ వస్తుంది. అయితే ఎప్పుడైనా సరే నేను ఇంతకుముందు చెప్పించాను, ఇంకా కాంప్లికేటెడ్ అంటే కొంచెం ఖజూరు ఉండే దాంట్లో వెల్లుల్లి వేసి వాడడం అని చెప్పాను. కానీ తేనె ఇంపార్టెంట్. ఇంకా పుట్టి ఏదైతే హనీ ఉంటుందో అవి రెండు కలుపుకొని తింటే ఏం ఎఫెక్ట్స్ దాని గురించి మనం చూస్తున్నాము. మళ్ళీ నేను ఒకవేళ ఆ ఖజూర పండులో అదేంటి ఇదేంటి అంటే చాలామందికి టైం కూడా లేదు. మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళు స్పెషల్ ఎవరికైతే అతిగా బరువు ఉంటుందో, వెయిట్ ఎక్కువైపోయిందండి, కింద భాగము బెల్లి ఫ్యాట్ ఎక్కువైపోయి కింద భాగంలో ఒకవేళ ఎక్కువగా ఫ్యాట్ జమ అవుతే ఆ ఫ్యాట్ ఈస్ట్రోజన్లో కన్వర్ట్ అవుతుంది. ఆ ఈస్ట్రోజన్ మళ్ళీ మీకు టెస్టోస్టెరాన్ తగ్గించేస్తుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, మళ్ళీ గట్టితనం రాదు. అందుకనే మీరు డెఫినెట్లీ అది వాడండి. ఇప్పుడు చూడండి, గార్లిక్ ఏదైతే ఉంటుందో ఇది రాత్రిపూట మీరు నానబెట్టారనుకోండి. ఇప్పుడు ఎందులో తేనెలో తేనెలో నానబెట్టిన తేనెలో ఎందుకు వేశారు? ఎందుకంటే తేనె తేనె కూడా బ్లడ్ సప్లైని కొంచెం పంచుతారు, మంచి స్కిన్ సరిగా చేస్తుంది. దాని కూడా దాంట్లో కూడా చాలా మనకు బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు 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 ఇందులో ఎంత రీసెర్చ్ ఏం చేసిందంటే positively impact arteries, blood pressures ఏవైతే ఉంటాయో, బ్లడ్ వెజల్స్ ఏవైతే ఉంటాయో, బ్లడ్ వెజల్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి హార్ట్ నుంచి బ్లడ్ తీసుకెళ్తాయి, ఒకటి బ్లడ్ అక్కడ నుంచి వాపస్ తీసుకొస్తాయి. ఒకవేళ బ్లడ్ తీసుకెళ్లేది ఆర్టరీస్ ఏవైతే ఉంటాయో అవి చెడైపోతే, ఏదైనా ప్రాబ్లం వస్తే అవి డీప్ ఉంటాయి కాబట్టి చాలా తక్కువ అవుతాయి. వాటిని మనము బ్లడ్ సప్లై ఎప్పుడైతే అవుతుందో వాటిని సరిదిద్దడానికి ఈ వెల్లుల్లి ఏం చేస్తాయంటే ఆ బ్లడ్ వెజల్స్ని క్లియర్ చేస్తాయి. ఆ బ్లడ్ వెజల్స్లో ఏదైనా కొలెస్ట్రాల్ కంటెంట్ ఏదైనా హిండ్రెన్స్ ఉంటే దాన్ని దూరం చేస్తాయి. అలాగే వెయిన్స్లలో కూడా ఏదైనా రక్తం, చెడు రక్తం వాపసు రావట్లేదు, చిక్కగా పడిపోయిందంటే ఇవి ఈ వెల్లుల్లి వాడడం వలన, ఈ తేనె వలన బ్లడ్ సప్లై మంచిగా అయ్యి అక్కడ ఆ కొలెస్ట్రాల్ కంటెంట్ అది ఇది అంతా హిండ్రెన్స్ రోడ్ క్లియర్ అయిపోతుంది అనమాట. అలా అలాగా అంటే ఇది సైంటిఫికల్లీ ప్రూవ్డ్ అనమాట. యూజువల్లీ మనం ఏం చేస్తామంటే బ్లడ్ వెజల్స్ ఏవైతే ఉంటాయో, అంటే రక్తనాళాలు ఏవైతే ఉంటాయో, ప్యూర్ బ్లడ్ తీసుకుపోయే ఆర్టరీస్ హెల్దీ ఉంటాయి. ఎందుకంటే అవి మజిల్ లోపల ఉంటాయి కాబట్టి దానికి ఇంజురీ తగలదు. కానీ వెయిన్స్ తొందరగా పాడైపోతాయి. హస్తప్రయోగం చేసే వాళ్ళకు వీనస్ లీక్ అవుతుంది. అయితే ఈ వెల్లుల్లి గురించి చాలా మంది విన్నాం మనము. కానీ ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, ఊరికే ఈ వెల్లుల్లి వాడి మీరు టైం వేస్ట్ చేసుకోకండి. మీరు వాడుతూ ఉండండి, ప్రాబ్లం రాదు. మీకు రాబోయే రోజుల్లో చాలా మంచిగా ఉంటుంది, మీ హార్ట్ health బాగుంటుంది. చూడండి, అల్టిమేట్లీ హార్టే కదా పంప్ చేసేది బ్లడ్. హార్ట్ మంచిగా హెల్తీ ఉంటే మీకు టెన్షనే ఉండదు. హార్ట్ గుండె మంచిగా ఉంటుంది, స్కిన్ మంచిగా ఉంటుంది, దాంతో లివర్ మంచిగా ఉంటుంది, దాంతో మీ స్టమక్ మంచిగా ఉంటుంది, మీ డైజెషన్ మంచిగా అవుతుంది. ఇంకో చాలా దీని ఒక లిస్ట్ ఉంది.
ఎందుకంటే ఇందులో ఇది ఉన్నది చిన్నది కానీ దీంట్లో టూ హండ్రెడ్ కంపౌండ్స్ ఉంటుంది ఒక రీసెర్చ్ ప్రకారం చూస్తే. సో ఇప్పుడు మీరు దాన్ని టైం, బెస్ట్ టైం ఎప్పుడు వాడాలి అని ఉంటుంది. యూజువల్లీ బెస్ట్ టైం ఏంటంటే అర్లీ మార్నింగ్ పొద్దున్న లేచిన తర్వాతనే మీరు వాడాలి ఇది. అప్పుడే వాడితే అది చాలా బెస్ట్ యూజ్ ఉంటుంది. తర్వాత ఒకవేళ మీకు ఇలాంటి ఇబ్బందులు వస్తే, ప్రాబ్లమ్స్ వస్తే, గట్టిగా పడట్లేదు అంగము, మీకు పెళ్ళికి మీరు రెడీ అవుతున్నారు, అలాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, మీకు మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరికైనా అలాంటివి ఉంటే, మీరు ఒకవేళ తొందరగా మీ వీర్యం వెళ్ళిపోతుంది, డ్రాప్ బై డ్రాప్ వెళ్ళిపోతుంది, ప్రీకమ్ వెళ్ళిపోతుంది, అంగం చిన్నగా అయిపోయింది, చిన్నగా అయిపోయింది, అలాగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాతో కాంటాక్ట్ అవ్వచ్చు. నేను మీ Doctor S A Rahman, M D Unani, Nampally, Hyderabad నుంచి. మా దగ్గర యునాని మెడిసిన్స్ ఉన్నాయి. ఆ మెడిసిన్స్ హల్వా రూపంలో, క్యాప్సూల్, ట్యాబ్లెట్, ఆయిల్ అన్నీ ఉంటాయి మన దగ్గర.